Welcome to Star9 News.
Anakapalli జిల్లా జీవీఎంసీ 82వ వార్డు పరిధిలో గల స్థానిక న్యూ కాలనీలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మలసాల భరత్ కుమార్ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి హాజరైన పట్టణ అధ్యక్షులు మందపాటి జానకి రామరాజు, డాక్టర్ విష్ణుమూర్తి, డాక్టర్ రామ్మూర్తితో పాటు వైసీపీ శ్రేణులు పెద్ద ఎత్తున హాజరయ్యారు. అనంతరం గడప గడపకు ఉత్సాహంతో తిరుగుతూ తన ప్రచారాన్ని కొనసాగించారు. అదేవిధంగా తమ అమూల్యమైన ఓటు ఫ్యాను గుర్తుపై వేసి తన విజయానికి మనస్ఫూర్తిగా సహకరించాలని ఓటర్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా భరత్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ అనకాపల్లి పట్టణం న్యూ కాలనీలో తన చేపట్టిన ప్రచారానికి వైసీపీ శ్రేణులు ఉత్సాహంతో అధిక సంఖ్యలో పాల్గొన్నారని అన్నారు. గడప గడపకు వెళ్లిన తనకు ప్రజలు స్వచ్ఛందంగా మద్దతు తెలుపుతున్నారని పేర్కొన్నారు. ప్రజల కళ్లలో ఆనందం తన విజయానికి సంకేతంగా భావిస్తున్నారని అన్నారు.
యూత్ అంటే మీకు రేపు పొద్దున్న పనికొచ్చి యూత్ అని కదా.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై భరత్, జై భరత్, భరత్ కుమార్ గారి నాయకత్వం.
అందరికీ నమస్కారం. ఈరోజు అనకాపల్లి పట్టణంలో 82వ వార్డులో న్యూ కాలనీలో గడప గడపకి కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీనికి పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలు, నాయకులు, కార్యకర్తలు వీళ్ళందరి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చాలా చక్కగా ఉదయం 7:30 నుంచి ఈ టైం వరకు కూడా అందరూ ఉత్సాహంగా పాల్గొని ప్రతి గడపకి వెళ్ళి ఓటు వేయమని అభ్యర్థన చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా చాలా మంచిగా స్పందించి తప్పకుండా రేపు 13వ తారీఖున జరగబోయే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటేసి జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ సీఎంగా చేసుకొని ఆయన నిలబెట్టిన అభ్యర్థులుగా ఇక్కడ పోటీ చేస్తున్నటువంటి నన్ను, అలాగే ఎంపీగా పోటీ చేస్తున్నటువంటి బూడి ముత్యాల నాయుడు గారిని మంచి మెజార్టీతో గెలిపిస్తామని వాళ్ళందరూ స్వచ్ఛందంగా వాళ్ళ కళ్ళల్లో ఆనందం, వాళ్ళ నోట్లోంచి వచ్చే మాట జగన్మోహన్ రెడ్డి గారు ఇంత చేశారు, మేము ఆయనకి కృతజ్ఞతగా ఒక 2 బట్టలు నొక్కలేమా అని చెప్తూ 13వ తారీఖున అందరూ సిద్ధంగా ఉన్నారు ఫ్యాన్ గుర్తుకు ఓటేయడానికి.
ఇవాళ అనకాపల్లి పట్టణం 82వ వార్డు పరిధి న్యూ కాలనీలో పర్యటించడం జరిగింది. ఈ పర్యటనలో భరతకుమార్ గారి పర్యటనకు అపూర్వ స్పందన ప్రజల నుంచి స్వచ్ఛందంగా లభించింది. ఈ కార్యక్రమానికి అతిథులుగా గౌరవ ప్రముఖ వైద్యులు డాక్టర్ రామూర్తి గారు, డాక్టర్ విష్ణుమూర్తి గారు ఇచ్చేశారు. పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా, వైసీపీ నాయకులు కూడా ఉదయం నుంచి కూడా కార్యక్రమం ఇచ్చేసి జయప్రదం చేశారు. వాళ్ళు అనకాపల్లిలో జరుగుతున్న ఈ తాలూకా ఎన్నికల్లో ప్రజలందరూ కూడా నిశ్శబ్దంగా విప్లవానికి నాంది పలుకుతున్నారు. ఎక్కడికి వెళ్ళినా సరే మేము అనకాపల్లిలో ఉన్న ప్రత్యేక పరిస్థితుల దృష్ట్యా మేము మీతో పర్యటన లేకపోయినప్పుడు కూడా మేమందరం కూడా ఓటు రూపంలో మీ అందరికీ ఓటేస్తామని ఎక్కడికి వెళ్ళినా స్వచ్ఛందంగా చెప్తున్నారు. దానికి ప్రత్యేక కారణం ఏంటంటే గత 5 సంవత్సరాల్లో ఇక్కడ శాసనసభ్యులుగా మంత్రిగా గుడివాడ అమర్నాథ్ గారు, పార్లమెంట్ సభ్యురాలుగా బీసీ సత్యవతి గారు, ఈ ప్రాంతంలో ఉన్న గౌరవ కార్పొరేటర్లు మా వైసీపీ కార్యకర్త కార్పొరేటర్ నలుగురు ఇన్ఛార్జిగా.